లోకల్ బాల్ కొడతాడు అట్లా.
చంద్రబాబు నాయుడు సార్ ఉన్నప్పుడు రేషన్ కార్డు
ఇంకా 4 రోజులు అయితే అదే పరిస్థితి అమ్మా. ఆయన బుర్ర ఎక్కడుందమ్మా? ఆయన సైకో పాలన చేసుకుంటున్నాడు. మీరు అది ఆలోచించాలా?
అక్కగారు చెల్లెళ్ళని ముగ్గులు పెట్టుకోవటం
సంక్షేమ పథకాలు అయితే అంగన్వాడీ టీచర్స్ ఒక్కటి యూజ్ చేయలేదు సార్.
ఏమా?
సంక్షేమ పథకాలు అంగన్వాడీ టీచర్లకి ఒక్కటి కూడా యూజ్ చేయలేదు సార్.
ఓకే.
రేషన్ కార్డులు అయితే కనుక పొలం తక్కువ ఉన్న వాళ్ళకి ఇస్తామన్నారు. అది మేము అంగన్వాడీ టీచర్లు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని రేషన్ కార్డు కూడా తీసేస్తున్నారు.
లేదమ్మా, నేను
ఉన్నాయి, కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే రేషన్ కార్డు పోతుంది.
సర్వేలో ఉంది కదన్నా, గవర్నమెంట్ ఎంప్లాయ్ అని దాన్ని తీసేయాలి.
ప్రైవేట్ ఎంప్లాయీస్ కి
నెక్స్ట్ మన గవర్నమెంట్ రాగానే ఫస్ట్ చేయాల్సింది అదే.
ప్రైవేట్ గా చేస్తున్నారు, వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కట్టుకుంటున్నారు. రేషన్ కార్డు తీసే రూల్స్ ఏమి ఉండదు కదా సార్. కానీ
నాకు మీ పాయింట్ అర్థమైందమ్మా. రేషన్ కార్డ్ కి మీకు పథకాలు అవి అందుకుని ఉన్నాయి because మీరు ఇక్కడ గవర్నమెంట్ అని చూపిస్తున్నారు. But at the same time మీకు గవర్నమెంట్ ఈ జాబ్ తర్వాత పెన్షన్ కూడా ఏం రావట్లేదు. సో నాకు అర్థమైంది.
సరే సార్, మనం గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే మాకు శాలరీ అంతమైన ఇవ్వాలి కదా సార్.
ఖచ్చితంగా ఇవ్వాలి. ప్లస్ దాని తర్వాత మీకు గవర్నమెంట్ తరఫున వచ్చే పెన్షన్లు కూడా రావు.
మరి అది శాలరీ ఇవ్వాలా? మాకు 9 నుంచి 4 గంటల వరకు స్కూల్ ఉంటుంది. తర్వాత 4 యాప్లు, రికార్డ్స్, మాకు సమ్మర్ హాలిడేస్ లేదు, ఒక్క హాలిడే కూడా లేదు. మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే మాకు అవన్నీ చేయాలి కదా, వర్తించాలి కదా.
సెకండ్ సాటర్డే ఉండదు, పండగ అయితే 2 రోజులే మాకు సెలవు లేదు.
ఏమి వర్తించదు. మాతో ఎట్టి చాకరీ చేపించుకుంటున్నారు సార్.
లేదమ్మా, ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఇప్పుడు మాకు ఇచ్చేది గౌరవ వేతనం అన్నారు, సరే మాకు అట్లనే ఇచ్చేయాలి కదా.
అమ్మ ఒక్క నిమిషం, మీరు అందరూ ఉండండి. నేను ఆమె పాయింట్, నీ పాయింట్కి నేను సమాధానం చెప్తా. ఖచ్చితంగా ఈ రోజే నేను అధిష్టానం దృష్టికి తీసుకొని వెళ్తాను. ఖచ్చితంగా వచ్చే పథకాలన్నీ అంగన్వాడీ కేంద్రంలో ఉన్న ప్రతి మహిళకు కూడా అందేటట్టు చూసుకోవాలని చెప్పి నేను అధిష్టానం దృష్టికి తీసుకొని వెళ్తారు. వారు కూడా ఖచ్చితంగా పాజిటివ్ గా స్పందిస్తారన్న నమ్మకం నాకుంది. ఖచ్చితంగా 2 రోజులు దాని గురించి మీ అందరికీ నేను క్లారిటీ ఇస్తాను. సరేనా? నమస్తే అమ్మా.
కాండిమెంట్స్, వెజిటబుల్స్ బిల్స్ అనేవి ముందుగానే ఇస్తే అంగన్వాడీ సెంటర్ మెయింటెనెన్స్ అనేది చేసుకోగలుగుతుంది. గ్యాస్ వాళ్ళే ప్రొవైడ్ చేయాలి, గవర్నమెంటే ప్రొవైడ్ చేయాలి.
అవును అవును.
సెంటర్ అద్దెలు అనేవి కూడా ముందే ఇవ్వగలగాలి.
అది ఇప్పుడు మీరు కడుతున్నారా?
అది చాలా భారం అయిపోయింది.
మీరు కడుతున్నారా?
1 year 1.5 year ఒకసారి వేస్తారు.
గ్యాస్ బిల్లులు
గ్యాస్ సిలిండర్ కూడా వాళ్ళనే మేము ప్రొవైడ్ చేయమన్నాం.
10 నెలలు అయింది అద్దెలు పోయాక.
అంతే అంతే కదా.
మాకు వచ్చే జీతంలో
అందులో మీరు వచ్చే జీతంలో ఇప్పుడు గ్యాస్ కొనుక్కోవాలన్నా ఒకప్పుడు లాగా గ్యాస్ లేదు కదా. 400 ఉండాల్సిన గ్యాస్ సిలిండర్ ఇప్పుడు 1100 పోయింది.
ఒక సెంటర్ కి 4,000 రూపాయలు అవుతుందన్న. కొంచెం పెద్ద సెంటర్ కి ఎక్కువ మంది పిల్లలు ఉన్న వాళ్ళకి 4,000 రూపాయలు వాళ్ళ చేతి నుంచి పెట్టాలి.
నెలకు. కానీ ఆ బిల్లులు ఎప్పుడు పడితే దేవుడు ఎరుగు.
ఇప్పుడు 9 నెలలు, 10 నెలలు కంప్లీట్ అయింది, ఒక్క బిల్లు లేదు మాకు.
మేము అడిగినప్పుడు ఒకసారి చేస్తారు వెంట వెంటనే, మళ్ళీ తర్వాత మర్చిపోతారు.
మేము సొంతం పెట్టుకున్నాం. ఒకటి ఇంకోటి ఫేస్ యాప్ పెట్టినాడు కొత్తగా, ఆ ఫేస్ యాప్ రద్దు చేయాలి.
కానీ ఎన్నికల ముందు తెలంగాణ కంటే 2000 ఎక్కువ ఇస్తా అని చెప్పి చెప్పినాడు కదా,
1000 రూపాయలు అస్సలు ఇవ్వలేదన్న. ఇప్పటికి 1000 పెంచినాను అని చెప్తున్నాడు. ఆ 1000 కూడా సెంట్రల్ గవర్నమెంట్ పెంచిన ఫండ్ లోంచి ఇచ్చినదే కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిందే తప్ప ఇంతవరకు ఆయన ఏమి ఇవ్వలేదు.
ఏం లేదు.
ఆయన మాత్రం 4000 ఇచ్చినాను నేనని చెప్పుకుంటున్నాడు అంతే,
సెంట్రల్ 1800 పెంచుంటే దాంట్లో 1000 రూపాయలు ఇచ్చినాడు, 800 కానీ ఇవ్వలే.
ఇవ్వలే
అది కలిపి అది నేను ఇచ్చినాను అని చెప్తుంటున్నారు 1000 రూపాయలు.
అని చెప్తున్నారు అంతే.
గత ప్రభుత్వంలో ఉండేది 5,500.
ఒక టైం లేదు పనికి, మాకు ఒక టైం అంటూ లేదు.
మీరు మామూలుగా ఏ టైంకి పోయి ఏ టైంకి
4 వరకు
4 వరకు.
4 వరకు ఉంటాము.
స్టాకు ఏ టైంలో అయినా వస్తూనే ఉంటుంది, మేము దించుకుంటూనే ఉండాలి. ఒకటి యాప్, ఫోన్ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ప్రతి అరగంటకి ఫోన్ చెక్ చేసుకోవాల్సిందే, మెసేజ్ పెట్టాల్సిందే ప్రతి టైం.
నైట్ వచ్చినా
3 యాప్లు ఉన్నాయి. సెల్లు మంచి సెల్లు లేదు. మేము ఈ సెల్లుని సొంతగా కొనుక్కోవాలి, మేమే కొనుక్కోవాలి.
మీరే కొనుక్కోవాలి.
ఆయన ఇచ్చిన సెల్లు పనిచేయట్లా.
ఏం పని చేయడం ఒక యాపులు తప్ప మిగతా
పర్సనల్
వాళ్ళు ఫోన్లు ఇచ్చినారా? కానీ అవి పని చేయవు.
ఇచ్చినారు.
పని చేయవు, సపోర్ట్ చేయవు.
చంద్రబాబు నాయుడు గారు ఫోన్ ఇస్తే 7 సంవత్సరాలు పనిచేసింది. ఆయన ఫోన్ ఇస్తే ఇప్పుడు అసలు అది ఓపెన్ అవ్వట్లేదు. ఒకసారి చేయించుకున్నా కూడా ఒక 10 రోజులు టక్కన పనిచేస్తుంది, మళ్ళీ ఆగిపోతుంది.
అయిపోతుంది.
18,000 రూపాయలు పెట్టి సెల్లు కొనుక్కోవాలి మేము.
ఇంకా మీరు ఇవన్నీ ఖర్చు పెట్టుకుంటే మీరు ఇంకా
మళ్ళీ దీంట్లో డేటా వేసుకోవాలన్న వాళ్ళు ఇచ్చేది అది 2 GB వేస్తారు, ఏమి పనిచేయదు.
అంత ఉంటుంది 2 GB ఎంత.
మాకు స్కూళ్ళలోకి సిగ్నల్లు రావు.
ఒక్కొక్కరు తల్లుల్ని పిలిచి ఫేస్ తీసి వాళ్ళకి సరుకులు ఇవ్వమని పెట్టిన తర్వాత సరుకులు ఇప్పుడు 4 నెలలు అయింది, మొత్తం కొరత, సరిగా రావడం లేదు.
మేము ఏ రాత్రి వరకు మేలుకొని
డీలర్లు కూడా చెప్తూనే ఉన్నారు సరిపోయినన్ని సరుకు రావట్లేదు.
ఓకే.
ఆయనకి ఏముందంటే ఎక్కడ మేమంతా ఏదో చేసి తింటున్నామని.
గర్భవతులు అంటే అన్న గర్భవతులు 10 మంది ఉంటే.